Welcome to D6. This is Professor Vinod Kumar. Osmania యూనివర్సిటీలో ఒక అద్భుతమైన స్పీచ్ Revanth Reddy గారు ఇచ్చారు. అది మొత్తానికి అది ఒక రకంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకి, ఉపాధ్యాయులకి, మైనార్టీ సోదరులకి, ఆదివాసులకి ఒక ఇన్స్పిరేషన్ స్పీచ్గా మనం చూడొచ్చు. అంత గొప్ప స్పీచ్ ఇస్తూ ఆయన ఒక మాట చెప్పాడు. ఇవాళ దేశంలోనే నంబర్ 1లో ఉంది మన తెలంగాణ స్టేట్. ఏదంటే ద్రవ్యోల్బణం 1.5 ద్రవ్యోల్బణం మాత్రమే ఉంది. మిగతా రాష్ట్రాల్లో కూడా 8% దాకా ద్రవ్యోల్బణం ఉండే, నిత్యావసర వస్తువులు ధరలు మిగతా రాష్ట్రాల్లో అత్యధికంగా ఉంటే మన తెలంగాణలో అత్యల్పంగా ఉన్నాయి. నెంబర్ 1 పొజిషన్ మనది అని చెప్పేసి ఒక చక్కటి విషయాన్ని చెప్పాడు. కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో మనల్ని అభినందించింది అని చెప్పేసి కూడా చెప్పాడు. అంతేకాకుండా 1000 కోట్ల గ్రాంట్ ఇస్తాను నేను, మీరు 100 కోట్లు, 1 కోటి, 2 కోట్లు, లేదంటే 50 కోట్లు కాదు, 1000 కోట్లు ఇస్తాను ఉస్మానియాకి అని చెప్పేసి అద్భుతంగా అక్కడ విద్య యొక్క ప్రాముఖ్యత, కింది కులాలు మీరు గొర్రెలు బర్రెలు కాసుడు కాదు, శాస్త్రవేత్తలు, సైంటిస్టులు కావాలి, అద్భుతమైన ప్రణాళిక ప్రగతిని సాధించాలి. తెలంగాణ శాస్త్ర సాంకేతిక రంగాల్లో, సామాజిక రంగాల్లో, ఆర్థిక రంగాల్లో, అనేక రంగాల్లో ఇవాళ విజ్ఞానవంతులైన విద్యార్థి లోకం, ఉపాధ్యాయ లోకం మొత్తం భారతదేశమే కాదు ప్రపంచంతో పోటీ పడాలి ఉస్మానియా విశ్వవిద్యాలయం అని అంత అద్భుతమైన స్పీచ్ అయితే నేనైతే ఎప్పుడూ వినలేదు. గత ప్రభుత్వం నోట ఇంత అద్భుతమైన స్పీచ్ వినలేదు. అద్భుతంగా ఇవాళ ఇన్స్పైర్ చేయగలిగాడు ఆ ఆడిటోరియంలో. ఏదైతే ఠాగూర్ ఆడిటోరియంలో ఈరోజు ముఖ్యమంత్రి గారు ఉస్మానియా కేంద్రంగా ఇచ్చిన స్పీచ్ మహా అద్భుతం. సో ఈ క్రమంలో అదొకవైపు అద్భుతంగా ఉండి మనం అత్యల్పం స్థానంలో ఉంటే, మరి ఇదే ముఖ్యమంత్రి గారి భారతదేశంలో నంబర్ 1 టాప్ సీఎం కేసులలో 89 కేసులు ఆయన మీద ఉన్నాయి. దాంట్లో 72 కేసులు ఐపీసీలో సీరియస్గా ఉన్నాయి అని చెప్పి, నేను సీరియస్ కేసులు ఆయన మీద ఉన్నాయని చెప్పేసి ఎవరు చెప్తున్నారు? నేను చెప్తున్న విషయం కాదు ఇది. ఏడిఆర్ సంస్థ ఏదైతే ఉందో ఇవాళ 30 మంది, 10 in 30 chief ministers have serious criminal charges against them. 10 in 30, 30 మంది సీఎంలు ఉంటే ఆ 30 మందిలో 10 మంది మాత్రం వాళ్ళ మీద సీరియస్ క్రిమినల్ అఫెన్సెస్ ఉన్నాయి. ల్యాండ్ గ్రాబింగ్ కేసులు కావచ్చు, అలాగే అది మొత్తానికి బెదిరింపు కేసులు కావచ్చు, లేకపోతే ఇంకా ఇతరులను థెఫ్ట్ చేసి, అంటే ఇతరుల మీద తిట్టి కావచ్చు, కులం పేరుతో తిట్టి కావచ్చు, లేదంటే ఇంకా ఇలా రకరకాలుగా మొత్తం విపరీతమైన దాడులు, బెదిరింపులకు, భూ ఆక్రమణలకు, ఈ రకంగా ఎన్నో రకాల సీరియస్ అఫెన్సెస్ 7 సంవత్సరాలు దాటిన శిక్షలు పడే కేసులలో కూడా ఇవాళ మన ముఖ్యమంత్రి గారు భారతదేశంలో 30 మంది ముఖ్యమంత్రులు ఉంటే నెంబర్ 1 పొజిషన్ కూడా ఆయనదే. సో అంటే ఇవాళ కేసులలో కూడా నేనే నెంబర్ 1, అలాగే ప్రగతిలో కూడా నేనే నెంబర్ 1, అలాగే కేసులలో కూడా నేనే నెంబర్ 1 లాగా ఇవాళ ముఖ్యమంత్రి గారి పరిపాలన ఉంది. మరి ముఖ్యమంత్రి గారు నిజంగానే చిన్న వయసులో కష్టపడి ఆయన మరి ఇప్పుడు మేము మాలాంటి వాళ్ళము 30 ఏళ్ళు ప్రభుత్వ సర్వీస్లో ఉండి ఒక డీన్ హోదాలో 3 లక్షల జీతం దగ్గర దగ్గర ఇట్లాంటివి ఉన్నా కూడా మేము మా ఆస్తులు 1 కోటి రూపాయలు కూడా సంపాదించలేకపోయాము 30 ఏళ్ళు సర్వీస్ చేసి కూడా జీతంతో. మరి అలా ఆయన 33 కోట్లు ఏమో ఆయన లెక్కలలో, ఏడిఆర్ లెక్కలలో ఇవాళ అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రైట్స్ దీని మీద ఏడిఆర్ సంస్థ ఏదైతే ఉందో ఒక ఎన్జిఓ మా 33 కోట్లు అధికారికంగా మరి ఆయన చూపించినట్టుగా మనకు కనపడుతుంది. బట్ అనధికారికంగా మరి ఎన్ని కోట్లు ఉన్నాయో ఆయన దగ్గర తెలియదు. బట్ అధికారికంగా మాత్రం 33 కోట్లు, 736 కోట్లలో టాప్లో ఉన్నారు మన చంద్రబాబు నాయుడు. 736 కోట్లు అంటే నెంబర్ 1. ఈయన నెంబర్ 1 ధనవంతుల సీఎంలలో ఈయన ఉంటే ఈయన కేసులలో ఈయన ఉన్నాడు నెంబర్ 1 సీఎంగా. అంటే గురువేమో నెంబర్ 1 ధనవంతుల కేసులలో ఉంటే శిష్యుడేమో కేసులలో ఉన్నాడు. గురువు 736 కోట్లు ఉంటే శిష్యుని దగ్గర 33 కోట్లే ఉన్నట్టుగా మనకు ఏడీఆర్ రిపోర్ట్లో చెప్పింది. అయితే గురువు చంద్రబాబు నాయుడు మీద 19 క్రిమినల్ అఫెన్సెస్ ఉన్నాయి. సో అది 20% ఆయన ఈ రకంగా అంటే 20% చూపెడుతుంది ఆయన మీద కేసులు, క్రిమినల్ అఫెన్స్, సీరియస్ అఫెన్సెస్. ఇందులో సెకండ్ 47 కేసులు మిస్టర్ స్టాలిన్ మీద ఉన్నాయి. దేశంలో ఆదర్శ పరిపాలన కొనసాగిస్తున్న స్టాలిన్ ఇవాళ చెప్పారు ఉపరాష్ట్రపతి అభ్యర్థి, దేశంలోనే ఆదర్శవంతమైన పరిపాలన మీదే, మీకంటే ఇంకా గొప్ప ఆదర్శవంతమైన పరిపాలన ఎవ్వరు చేయట్లేదని చెప్పి ఇలా చాలా అద్భుతంగా నిన్న అనుకుంటా మన ఉపరాష్ట్రపతి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు స్టాలిన్ యొక్క పరిపాలన పొగిడితే ఆయన ఇవాళ ఆయన మీద 47 కేసులు అఫెన్సెస్, సీరియస్ అఫెన్సెస్ ఉన్నాయి. అంతేకాకుండా ఆయన కూడా కొన్ని వందల కోట్ల అధిపతిగా ఉన్నాడు. అంతేకాకుండా వీళ్ళంతా కూడా ఎవరు కూడా తక్కువ లేరు. తక్కువ ఈ 10 మందిలో కూడా అందరూ కోట్ల కోట్ల రూపాయల సంపాదన పర్లే. అలాగే స్టాలిన్ 47 కేసులు ఉన్నాయి, చంద్రబాబు 19, సిద్ధరామయ్య మీద 13 కేసులు, హేమంత్ సోరెన్ 5 కేసులు సీరియస్ అఫెన్స్, దేవేంద్ర ఫడ్నవీస్ మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఆయన 4 కేసులు, అలాగే సుఖిందర్ సింగ్ హర్యానా ముఖ్యమంత్రి మీద 4 కేసులు, అలాగే పినరయి విజయన్, తర్వాత కేరళ సీఎం పిఎస్ తామాంగ్ ఆయన నాకు తెలిసి పిఎస్ తమంగ్ సిక్కిం ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అలాగే భగవత్ సింగ్ మాన్ ఆయన పంజాబ్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. వీళ్ళ మీద 5% లోపు అంటే 4% లోపు కేసులు ఉన్నాయి. 0 to 4% కేసులు అంటే 0 to 5% కేసులు వీళ్ళ మీద ఉన్నాయి. సో అత్యధికంగా మొత్తానికైతే ఘనత వహించిన మన Revanth Reddy ముఖ్యమంత్రి గారి మీద ఎక్కువ కేసులు ఉన్నాయి. సో ఆ రకంగా ఆయన బ్లాక్మెయిల్ చేసి సంపాదించాడు పైసలు. ఆ పైసలతోనే ఇవాళ ముఖ్యమంత్రి అయ్యిండు. కష్టపడి వచ్చినాయి కాదు, అది బ్లాక్మెయిల్ దందాలు వచ్చినాయి అనేది ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణ. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఆయన అనుకున్నదైతే సాధించిండు. రాజకీయాల్లో అతి చిన్న వయసులోనే, తెలంగాణలో అతి చిన్న వయసులోనే ఇవాళ ముఖ్యమంత్రి కాగలిగిండు. అంతకంటే చిన్న వయసులో ముఖ్యమంత్రులు అయిన వాళ్ళు ఉన్నారు 44 సంవత్సరాలని. కానీ వాళ్ళంతా చిన్న రాష్ట్రాలకు, కొంచెం ఇది తెలంగాణ కొంచెం పెద్ద రాష్ట్రం. సో ఈ రాష్ట్రంలో ఇవాళ 50+ వయసులో Revanth Reddy గారు ముఖ్యమంత్రి అయ్యిండు. సో ఆయన ముఖ్యమంత్రి కావడానికి డబ్బులు ప్రధానంగా భూమిక పోషించినాయి అనేది ఒకటి. అలా ఆ డబ్బులు కూడా బ్లాక్మెయిల్ చేసి సంపాదించిండ్రని, లేదా ల్యాండ్ గ్రాబింగ్ చేసి సంపాదించిండ్రు అనేది ఈ రకంగా ఈయన మీద ఉన్న కేసులను బట్టి మనకు అర్థమవుతున్నది. సో ఆ రకంగా ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఎప్పుడైతే ఇవి కేసీఆర్ను దొంగ, లంగ, నువ్వు 1,00,000 కోట్లు మింగినావు, నువ్వు దుర్మార్గుని అని ఏవైతే చెప్తున్నాడో, మరి ఆ క్రమంలో మరి Revanth Reddy గారు కూడా సుధపూస కాదు అనేది మనం చెప్తున్న మాట కాదు. ఈ ఏడీఆర్ ఇస్తున్న రిపోర్టు, ఏడీఆర్ ఇస్తున్న రిపోర్ట్ ఏంటంటే కే Revanth Reddy సుధపూస కాదు, ఆయన మీద క్రిమినల్ అఫెన్సెస్ 72 ఉంటే మొత్తం 89 కేసులు ఆయన మీద పెండింగ్లో ఉన్నాయి అని చెప్పేసి ఇవాళ ఏడీఆర్ చెప్తున్న రిపోర్టు. సో కాబట్టి సీఎం Revanth Reddy గారు మాటలకు చేతలకు చాలా తేడా ఉంది. సో ఆయన ఇవాళ మాట్లాడినంత సామాజిక న్యాయం ఆయన ఆచరణలో లేదు. మంత్రివర్గ విస్తరణలో కానీ రెడ్ల ఆధిపత్యమే, కార్పొరేషన్ చైర్మన్లలో రెడ్ల ఆధిపత్యమే, అలాగే ఎమ్మెల్యేలు 46 మందిని గెలిపించుకోగలిగిండు, అది రెడ్ల ఆధిపత్యమే. అంతేకాకుండా ఇవాళ ఉపరాష్ట్రపతిని తన రెడ్డి సామాజిక వర్గం నుండే ఇప్పించుకోగలిగిండు, అది రెడ్ల ఆధిపత్యమే. సో ఓవరాల్గా ఆయన సామాజిక న్యాయం పేరుతోని బీసీలకు 42% వాటా పేరుతో కావచ్చు, ఎస్సీ వర్గీకరణ మాదిగలకు న్యాయం చేసిన పేరుతో కావచ్చు, ఇవాళ ఏదంటే ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలో ఆయన చేసిన ఏ ప్రసంగం అయితే ఉందో వైస్ ఛాన్సలర్ నియామకం కావచ్చు, చిన్న చిన్న విషయాలలో ఆయన చిన్న చిన్న పదవులు ఈ వర్గాలకు ఇచ్చి చాలా బడా బడా పదవులు, డబ్బులు వచ్చే మంచి మంచి పోస్టులు, మంచి మంచి నామినేటెడ్ పోస్టులు, కార్పొరేషన్ చైర్మన్ పోస్టులు, మంత్రివర్గంలో కీలకమైన శాఖలు, ముఖ్యమంత్రితో సహా, అలాగే ఈనాడు ఉపరాష్ట్రపతి పదవి, అట్లాగే ఇంకా కీలకమైన అన్నీ కూడా పోలీసు డిపార్ట్మెంట్లో కావచ్చు, లేదంటే ఐఏఎస్లలో కావచ్చు, ఇంకా ఐపీఎస్లో కావచ్చు, కీలకమైన శాఖలన్నీ తన రెడ్ల చేతిలో పెట్టుకుని ఇలా రెడ్ల సామాజిక న్యాయం అనే అద్భుతమైన ఆయన ఇవాళ సామాజిక ప్రజా పరిపాలనను అందిస్తున్నట్టుగా మనకు కనపడుతుంది. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సో ఆచరణలు వేరు, చెప్పడం వేరు. సో చెప్పినంతగా ఆచరణలో ఇవాళ పాలకులు లేరు కాబట్టి ఇవాళ నిజంగా సామాజిక పరివర్తన కానీ, ఆర్థిక పరివర్తన కానీ, అలాగే రాజకీయ పరివర్తన కానీ సమాజంలో రాలేదు. రాకపోవడానికి కారణం ఏంటంటే చిత్తశుద్ధి లేని పాలకుల వల్ల. ఇలా రాజ్యాంగం ఏదైతే అమలు కావాల్సిన స్థాయిలో అమలు కాలేదు, రాజ్యాంగం ప్రమాదంలో పడుతుందన్న, ఇవాళ పడిందన్న ఎవరైతే మన జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారి మాటలు ఉన్నాయో అది ఎప్పుడూ పడింది. కాంగ్రెస్ 55 సంవత్సరాల పరిపాలన అప్పుడే అది రాజ్యాంగం ప్రమాదంలో పడిపోయింది, సామాజిక న్యాయం అంతరించిపోయింది. మొత్తం ఆధిపత్య కులాలు, దోపిడీ కులాలు పూర్తిగా కంప్లీట్గా కాంగ్రెస్ను కబ్జా చేసినాయి. కాబట్టి ఇవాళ నేను ఐరన్ లేడీ ఇందిరాగాంధీని మెచ్చుకుంటాను. ఆమె అన్నింటినీ ఇవాళ పారదోలడానికి, కాంగ్రెస్ని ప్రక్షాళన చేయడానికి తన సొంత పార్టీ మీద యుద్ధం ప్రకటించింది. అదే ఇవాళ మనకు మన ఎమర్జెన్సీ రూపంలో యుద్ధం ప్రకటించి మగవాళ్ళ ఆధిపత్యాన్ని, భూస్వాముల ఆధిపత్యాన్ని ఇవాళ తగ్గించి మొత్తంగా సీలింగ్ యాక్ట్ని తీసుకొచ్చి ఇవాళ సీలింగ్ యాక్ట్ని అమలు చేసి పేదలకు భూములు పంచి, పేదలకు లక్షలాది భూములు పంచింది. అసైన్ భూములు, ఇనాం భూములు, అలాగే పోడు భూములు, ఇట్లా అనేక రకాల భూములు పంచి పేదలకు జీవితంలో మర్చిపోలేని విధంగా పేదల జీవితాల్లో వాళ్ళకు వెలుగు నింపిన ఇందిరాగాంధీ లాంటి నేత కాంగ్రెస్లో ఇంతవరకు ఎవరు రాలేదు, రాబోరు అని కూడా నేను అనుకుంటా. సో ఇప్పటికి కూడా మా అమ్మ ఇందిరమ్మకే ఓటేస్తుంది. ఆమెకు 80-90 ఏళ్ళు దగ్గర దగ్గర. సో అయినా సరే ఇందిరమ్మకి తప్ప ఇంకోటి ఓటేయదు. అంటే ఆ రకంగా దళితుల జీవితాల్లో, మైనార్టీల జీవితాల్లో, ఆదివాసుల జీవితాల్లో, మోస్ట్ బ్యాక్వర్డ్ కులాల జీవితాల్లో ఒక వెలుగు నింపిన చరిత్ర శ్రీమతి ఇందిరాగాంధీ. గరీబీ హఠావో నినాదం పేరుతోని ఆమె ఎంత అద్భుతమైన పరిపాలన అందించగలిగితే ఇవాళ మన తెలుగు రాష్ట్రాల్లో మహనీయులైన మన ముఖ్యమంత్రులు ఈ రకంగా క్రిమినల్ కేసులలో ఇరుక్కొని వందల కోట్లు సంపాదించుకుంటా మన తెలుగు వాళ్ళే కాకుండా ఇతర ముఖ్యమంత్రులు కూడా ఘనత వహించి ఇవాళ మొత్తం కుటుంబ ప్రాంతీయ పార్టీలను కుటుంబ పార్టీలుగా మార్చి, జాతీయ పార్టీలను కూడా ఇవాళ కుటుంబ పార్టీ రెడ్ల పార్టీగా మార్చేసి తెలంగాణలో ఇవాళ రెడ్ల రాజ్యం కాంగ్రెస్ రూపంలో నడిపిస్తూ తెలంగాణలో అద్భుతంగా తన పరిపాలనను కొనసాగిస్తూ రెడ్ల ఆధిపత్యాన్ని విస్తరింపజేసిన Revanth Reddy కి ఈ సందర్భంగా మనం అభినందిస్తూనే, సో ఆయన మీద ఉన్న ఈ కేసులన్నిటి విషయంలో మీ యొక్క అభిప్రాయాలు తెలియజేయండి. ఇవాళ నిజంగా అద్భుతమైన పరిపాలన అందిస్తున్నాడా? సామాజిక న్యాయానికి మొత్తం తూట్లు పడుస్తున్నాడా? లేదంటే ఇంకా ఆయన మీద ఉన్న కేసుల విషయంలో మీ యొక్క అభిప్రాయం ఏంటి? దాన్ని ఏడీఆర్ చేసింది తప్ప రైటా అనే అంశాల మీద మీ యొక్క అభిప్రాయం తెలియజేయాల్సిందిగా D6 టీజాక్ తరఫున, అలాగే ఆర్పీఐ రిపబ్లికన్ పార్టీ అధ్యక్షుడిగా నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తాను. జై భీమ్, జై పులే, జై పెరియార్, జై సామాజిక తెలంగాణ.